ماٽي پران جلدڙا ٽو ميس 19 سڪن ڪڙپوڙا ڊاڙو ها هي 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 نه ملي گهرن ها نال ڏن نه اي اني کي لڳڻ نه اي انڪڙا سائيڊ گوندو ها ها امار نه نه ها ഹലോ എന്താ ഇരുപത് ജനോട്ട് ഫോൺ പേടിക്കും ನಗರಗಳ ಆಪ್ತರ ಕೇಂದ್ರದಲ್ಲಿ ನೆರೆದಿರುವಂತ ಕೂಡ ಜಿಲ್ಲಾ దయచేసి సహకరించాలి అందరూ కూడా తెలియజేస్తుంది ఈరోజు వాతావరణంలో ప్రభుత్వాలు మీరు చాలా अरे आप इस आप इस लोगों को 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 आप इस

ஒரு சைன் ஒன்று சைன் சைட் சைட் ఏలూరులో పార్టీ అధ్యక్షులు ఏదైనా శాసనసభ్యులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు చాలా సపోర్ట్ పార్టీ ఆదేశాల ప్రకారం పార్టీ ఆదేశాల ప్రకారం రాష్ట్ర యాప్ కూడా ప్రతిష్ట మంత్రివర్యులు కానీ శాసనసభ్యులు కానీ కార్యకర్తలు కానీ పార్టీ అధ్యక్షులు కానీ అందరూ కూడా పార్టీ కేటర్ ఇంత మంది ఉన్నారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనని ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తారు ఇప్పుడు మనం వర్షం లేని మేజర్ కాన్సెప్ట్ అంటే ప్రతి శాసనసభ్యుడు కూడా ప్రతిరోజు ముప్పై గంటలు దర్శించి ఆడ ప్రజా సమస్యలు తెలుసుకొని తల్లి గుంధనం వేసాము తల్లి గుంధనం వేసిన తర్వాత తల్లి గుంధనలో ఏ రెస్ ఎటువంటి రెస్పాన్స్ ఉంది ప్రజల్లో దాని ప్రజలు ఏ రకంగా స్వీకరిస్తున్నారు దాంతో దాంతో దాంతోపాటు వారికి కావాల్సిన కమ్యూనిటీస్ ఏమున్నాయో భవిష్యత్తులో కూడా చేపట్టే కార్యక్రమాలు మీకు అందరు తెలుసు సమస్యలు ఈ వర్షాకాలంలో డ్రైన్ సమస్యలు ఉంటాయి రోడ్డు సమస్యలు ఎక్కువగా ఉంటాయి తగునీటి సమస్యలు తక్కువగా ఉంటాయి వేసవి కాలు ఉంటే తాగునీటి సమస్యలు ఉంటాయి కాబట్టి దాన్ని కూడా ప్రజలు తెలుసుకోవాలని చెప్పి గడప గడపకు పోవాలా ప్రజల దగ్గరికి పోవాలా సుపరిపాలన గురించి వివరించాలని చెప్పి ముఖ్యమంత్రి తెలుసు ఈ కార్యక్రమం రోజు ఏర్పాటు చేస్తున్నా మన ముఖ్యమంత్రి గారు మనకు ఈ ఒక రోజు ఈ అవకాశం కలిగించారు చాలా సంతోషం అని చెప్పి నేను స్థానికంగా ఎన్నో సమస్యలు ఉంటాయి స్థానికంగా సమస్యలు శాస్త్రం తెలియజేస్తారు కానీ అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలుగుదేశం పార్టీ సంవత్సరంలో గురించి చేపట్టే కార్యక్రమాల గురించి ప్రజలకు వివరంగా తెలియజేశాము మేము ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తానే అదే నెలలో దాదాపుగా గత నెలలో ఆరు నెలలు కల్పని నా మూడు ప్లస్ నాలుగు ఏడు వేల రూపాయలు ఒకటేసారి కూడా జరిగింది భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వం ఎక్కడ కూడా ఇవ్వలేదు తెలుగుదేశం పార్టీ ఇవ్వడం జరుగుతుంది ఒకటి కూడా ప్రతి నెల కూడా ఎక్కడ కూడా విస్మరించకుండా ఆదివారం కూడా ఒకటో తేదీ వచ్చినా ముప్పై ముప్పై ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది దాంతోపాటు గ్యాస్ మనం ఇవ్వడం జరుగుతూ ఉన్నాము మన దాంతోపాటు మనకు ఈరోజు తల్లికి వందడం ఏదైతే మేజర్ తల్లికి వందడం ఏదైతే ఉందో దాన్ని ప్రజలకు ఇవ్వాలా అని చెప్పి ఎవడితే పిల్లవాళ్ళు చదువుకుంటున్నారు స్కూల్లో చదువుకుంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో వారికి అందరికీ కూడా ఇవ్వాలి వారి అకౌంట్ అని చెప్పి దాదాపుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో నాలుగు లక్షల ఇరవై వేల మంది నలభై రెండు లక్షల మందికి వేస్తే మన ప్రభుత్వం దాదాపుగా అరవై ఏడు వేల లక్షల అరవై ఏడు లక్షల మంది పిల్లలకు చదువుకుని పిల్లలకు పెన్షన్ వేయడం జరిగింది ఒక టూ పర్సెంట్ మాత్రం కొంతవరకు కరెంట్ బిల్ అని చెప్పి తర్వాత ఇంట్లో కారు ఉందని ఫ్యాన్ ఎక్కువ వాడిందనో ఇవన్నీ ఉన్నాయి కానీ టూ పర్సెంట్ అదేవిధంగా మా మైనార్టీ ముస్లిం సోదరులకైతే అయితే దాదాపుగా గత ప్రభుత్వంలో కేవలం నాలుగు వందల ఇరవై కోట్లు వస్తే ఈ ప్రభుత్వంలో దాదాపుగా ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు వచ్చాయి బీసీఈలు ఉండేవారికి బీసీబీలు బీలు ఉండే దుత సోదరులు కానీ అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు కలిపి దాదాపుగా ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు వేయడం జరిగింది గత ప్రభుత్వం కన్నా యాభై నాలుగు శాతం మంది ఎక్కువ మంది పిల్లలకి ఇవ్వడం జరిగింది పదమూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది పిల్లలకి సంతోషం చాలా చాలా ప్రతి కుటుంబ పోతే కూడా చాలా సంతోషంగా ఉంటారు చాలా ఆనందంగా ఉన్నారు ఒక పిల్లవాన్ని చది పుట్టేరు లేకుంటే ఇంకో రెండో పిల్లవాడి కూలినానికి మన పెట్టేవారు ఈరోజు రెండో పాయి కానీ పై కానీ అందరి పిల్లలు చదివించుకునే అవకాశం ముఖ్యంగా కలిగింది అందులో బాగా నేను మైనార్టీగా మంచిగా మా పిల్లలకు ఎవరైతే ఉన్నారో మైనార్టీలకు కొంచెం అధికంగా కంపేర్ టు అదర్ కమ్యూనిటీ మా కమ్యూనిటీ ఫీల్డ్లో ఎక్కువ ఉంటారు ఇప్పుడు అందరికీ పడేయడం మరి ఈరోజు ఫిజికలీ డిజేబుల్ ఎంత పడినారని పదహైదు వేలు రూపాయలు పడుతున్నాయి కిడ్నీ పేషెంట్కి ఆరు వేలు పడుతుంటాయి ఫిజికల్ హ్యాండికాప్ ఆరు వేలు వస్తూ ఉన్నాయి ఈ రకంగా ప్రభుత్వం ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ఏ రకంగా పనిచేస్తుందో అంతకన్నా బాగా పనిచేస్తూ ఉంది ప్రభుత్వం అప్పుడు చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం ఈరోజు ప్రజల కోసం పాటుపడుతూ ఉంది ప్రజా అభివృద్ధి కోసం కూడా కాటుపడుతుంది ఈరోజు రాష్ట్రంలో ఇండస్ట్రీస్ కావాలా జాబ్ క్రియేట్ ఈ ఈరోజు అందరికీ కూడా ఉపాధి కలగాల అని చెప్పి ఈరోజు అన్ని రాష్ట్రాల వ్యక్తిగా ఆయన ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ కావాలంటే డబ్బు కావాలి డబ్బు కావాలంటే మనం మన ఆర్థిక పరిస్థితి మా ఆర్థిక మెరుగు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వానికి కాబట్టి ఈరోజు ఇండస్ట్రీస్ రావాలని చెప్పి ఉద్దేశంతో రావుకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు రాత్రం రాత్రి దగ్గర కూడా ఇండస్ట్రీస్ పిలిపించి మా రాష్ట్రానికి రాండి గతంలో మన రాష్ట్రాన్ని విస్మరించినారు ఎవరు కూడా దగ్గర రాలేదు వచ్చిన వారిని కూడా కనీస మర్యాదలు కూడా ఇవ్వలేదు ఆయన ఆ రోజు అపోలో ట్యాక్స్ వస్తాడు రానివ్వలేదు వాళ్ళని కూడా అమరావతి స్పరించారు కియా మోటార్స్ విజయ్ అదేవిధంగా మరి మీకు తెలుసు మన మన జయదేవ్ గారు ఉన్నారు లాస్ట్ చెప్పి మన ఫ్యాక్టరీని అయితే ఎంత ఇబ్బంది పెట్టారు అమరా అమరాన్ ఫ్యాక్టరీకి తెలుసు వారి ఫ్యాక్టరీ తీసుకుపోయి మహాంతంలో పెట్టే దుస్థితి వచ్చిందంటే మీరు ఆలోచించుకోండి ఇండస్ట్రీస్ మీద ఏ రకంగా ఖర్చులు తీసుకున్నాడు కాబట్టి ఆయన మీద నమ్మకం లేదు ఆయన ఇంకా ఏదో మేము వస్తాం తోలు తీస్తాం మీకు గుడ్డలు తీస్తాం ఎందుకు మాట్లాడతాడే ఆయన గుడ్డ తీసే పరిస్థితి వచ్చిందా గుడ్డ తీసుకుంటే పోలీసులు మాట్లాడే భాషమే ఎట్లా మాట్లాడాలి ఒక ముఖ్యమంత్రి ఏ రకంగా చెప్పాలండి ముఖ్యమంత్రి మాట్లాడే విధానం పది ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాం మళ్ళా నేను అధికారం వస్తాను ఆశలు చూపిస్తావా నమ్ముతారా ప్రజలు ఇప్పటికే సర్వనాశం చేసిపోయినావు మళ్ళీ నేనేవి నమ్మిటో కాబట్టి ఆయన ఆయన అధికారం గురించి వదిలేయండి రాష్ట్రా అభివృద్ధి కోసం ముందుకు పోదామని చాలా ముఖ్యమంత్రి గారు అంటారు అతని గురించి ఆయన ముఖ్యంగా ముఖ్యమంత్రి పెద్ద సీరియస్ అయితే చట్టం దాని పని చేసుకోబోతుంది చట్టం న్యాయం చట్టం ఎట్ల రకంగా ఉంటుందో వాళ్ళు మా అని చేసుకోవాలి మా ఇంటర్ఫీరెన్స్ ఏం లేదు వాళ్ళు చేసిన ఏదైతేనే టీచర్లకు మీకు శాఖ దగ్గర పెట్టింది టీచర్లకు మరుగు దగ్గర పెట్టి దొడ్డ దగ్గర పెట్టింది ఎంత నిత్యంగా చేశారు ఈరోజు టీచర్లకు ఎంత ట్రాన్స్పరెంట్గా చేశారు లోకేష్ బాబు గారు ఎక్కడ ఒక కంప్లైంట్ వచ్చింది ఎక్కడన్నా ఒక మాట చెప్పాము మీరు డ్యూటీ మీరే ఉన్నారు కదా అన్ని చోట్ల కూడా మీడియా వారు ఎక్కడ కూడా మాట రాకుండా ట్రాన్స్పరెంట్గా చేయడం జరిగింది గతంలో అయితే ఎంత అవకతవక జరిగాయండి ఎంత కరప్షన్ కరప్షన్ జరిగింది మీకు అందరికీ ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి మనం ముఖ్యంగా ఎందుకంటే ప్రతిరోజు చెప్తా ఉన్నాం కాబట్టి మరి ఈరోజు ఇద్దరు మాది మాజీ శాసనసభ్యులు ప్రజల శాసనసభలు ఇంకా మాజీ శాసనసభ రంగంలో గారు కూడా నాకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకున్నాను మరి ముఖ్యంగా మీకు ధన్యవాదాలు

ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు నుంచి కూడా మరి ప్రస్తుతంలో ఉంటూ అన్ని కూడా కార్యకర్తలు అందరి సహకారంతో ఏ కార్యక్రమం ప్రజల్లో తీసుకెళ్లడం జరిగింది మరి ఏదైతే తొలి ఏడు కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క దగ్గరికి ప్రజల దగ్గరికి ఏదైతే మనం వెళ్తున్నామో అవన్నీ కూడా మన ఎన్ని విషయాలన్నీ కూడా మనకు తెలుస్తున్నాయి అలాగే మీరు కూడా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ప్రజలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు మనం చేస్తున్న పని ప్రజలకి తెలియాలి అంటే మనం ఎప్పుడు కూడా ప్రజల్లో మమేకమై ఉండాలి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళే చెప్పాలి ఇల్లు ఎప్పుడు కట్టిస్తారు పెన్షన్ భర్త పెన్షన్ ఎప్పుడు వస్తుంది అలాగే భార్య చనిపోతే భర్త చనిపోతే భార్య పెన్షన్ ఎప్పుడు వస్తుంది అలాగే రేషన్ కార్డు ఎప్పుడు ఇస్తారు అనేది అవగాహన మనం కల్పిస్తే మనం ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళే చెప్పే పరిస్థితి ప్రజలతో మనం ఎప్పుడు కూడా వాళ్ళతో మమేకమైనట్టుగా మనం తెలుసు మరి ఈ కార్యక్రమం ద్వారా మనం వెళ్ళినప్పుడు వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది ఇంకో ఇల్లు విషయంలో కానీ లోపల కట్టిన ఇల్లు విషయంలో కానీ వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించినప్పుడు వాళ్ళు మీడియా ద్వారా తెలుసుకుని రెండో విభజన ఏదైతే మనం మూడో విభజన వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా మాకు టైంలో వస్తుంది చెప్పి చెప్తున్నారు ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమం అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని ఏ పార్టీ కూడా చేయాల మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ ప్రజలకి ఇది చేసాం ప్రజలకి మనం చెప్పవలసిన బాధ్యత మనకు ఉందని చెప్పి మన అందరినీ కూడా ఏదైతే ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలో రేపు భవిష్యత్తులో కూడా పార్టీ సంవత్సరం కూడా తెలుగుదేశం పార్టీ చేసి చంద్రబాబు నాయుడు గారు చేసేది లోకేషన్ గారు చేసేది విద్యారంభంలో తీసుకొచ్చిన మార్పుల గురించి కానీ ఇవన్నీ కూడా మనం వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తే ప్రతి దాంట్లో కూడా ప్రజల భాగస్వామ్యం చేస్తే వాళ్ళకు కూడా చైతన్యం వస్తే రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా ఆలోచన పరంగా ఓటు చేసే నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు కాబట్టి ప్రజలకు అవగాహన కల్పించవలసిన

చెప్పుకోవడానికి ఒక కార్యక్రమం కూడా లేదు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారనేది ప్రజలందరికీ కూడా తెలుసు మరొకసారి మీరందరూ కూడా ప్రజలందరి దగ్గరికి మనం జరిగినవి కూడా ఏదైతే జరిగిందో వారిని గుర్తు చేస్తూ మనం చేస్తున్న పనులు కూడా గుర్తు చేస్తే ప్రజలు ఎప్పుడు కూడా వాళ్ళ మనల్ని మనం పొందామని చెప్పి అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది మరి అలాగే అనేక డివిజన్ లో హండ్రెడ్ పర్సెంట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది మరి ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రాగ్రెస్ కార్డు ఉంటాయి నాకు కూడా ప్రాగ్రెస్ కార్డు ఉంటాయి డెఫినెట్ గా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఏ బూర్తు లేదు కానీ ఏ బూర్తు ఏం చేశాడు డివిజన్ ఏం చేశాడు క్లస్టర్ ఏం చేశాడు ఏదైతే చైర్మన్ చేశారు ఎమ్మెల్యే ఏం చేశారు అనేది ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆయన దగ్గర ఉంటది మరి అలాగే నియోజకవర్గ స్థాయిలో ప్రతిదీ కూడా ఏదైతే కూడా చేసి హండ్రెడ్ చేసి ఇది వరకు ఏదైతే మనం ఫస్ట్ ఉన్నామో కూడా తీసుకోవాలి సందర్భంగా మీ అందరి దగ్గర ప్రతి కార్యక్రమంలో కూడా ఇవ్వాలి మనం ఇరవై ఎనిమిది రోజులు ప్రతి కార్యక్రమంలో కూడా కూడా భాగస్వామి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు ప్రతి ఒక్కరిని కూడా ఒక్కొక్కసారి మనం కలవాలి ఈ సంవత్సర కార్యక్రమం కాలంలో మనం చేసినటువంటి కార్యక్రమాలని కూడా చెప్పడమే కాకుండా రాబోయే రోజుల్లో చేయాల్సిన కార్యక్రమాలని కూడా ప్రజలకు తెలియజేయాలనే ఒక కార్యక్రమం పెట్టి దానికి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు మోదీ గారి రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలైన ఇబ్బందులు అనేక కార్యక్రమాలు అమలు జరిపి రాబోయే రోజుల్లో మనం చేయాల్సిన వాగ్దానాన్ని కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజెప్పే కార్యక్రమం ఈ చెప్పి చెప్పితేడానికి సంతోషించు ఈ కార్యక్రమాన్ని మరి మన ఏలూరు నియోజకవర్గంలో జిల్లాలో మరి